Hello friends, welcome back to our channel. Canada Bharat మధ్య దౌత్యపరంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసిందే. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత ప్రభుత్వ ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆ దేశ పార్లమెంట్లో ఆరోపించడం వివాదానికి తెరలేపింది. ఈ పరిణామం తర్వాత ఇరు దేశాలు నువ్వా నేనా అన్నట్లు ఆంక్షలు విధించుకునే స్థాయికి చేరుకున్నాయి. ఇరు దేశాలు తమ దేశాల్లోని ఇరు పక్షాల దౌత్యవేత్తలను బహిష్కరించుకున్నాయి. జస్టిన్ ట్రూడో తన రాజకీయ మనుగడ కోసమే ఖలిస్తానీ ఉగ్రవాది హత్య కేసులో ఇంతటి ప్రాధాన్యత ఇస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. ఇందుకే కెనడాలో సిక్కులకు ఎందుకంత ప్రాధాన్యత పెరిగిందనే చర్చ. సిక్కు జనాభా రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం కెనడాలో మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల జనాభా ఉంది. ఇందులో పదహారు లక్షల మంది భారతీయులు ఉన్నారు. ఇది కెనడా జనాభాలో దాదాపు నాలుగు శాతం. కెనడా భారతీయ జనాభాలో సిక్కులు ఏడు లక్షల డెబ్బై వేల మంది అక్కడ నివసిస్తూ ఉన్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి కెనడాలో సిక్కు జనాభా ఒక్కసారిగా రెండింతలు పెరిగిపోయింది. ఉన్నత విద్య, ఉద్యోగాల పేర పంజాబ్ నుంచి కెనడాకు వలస వెళ్లి అక్కడే స్థిరపడుతున్నారు. కెనడాపై సిక్కు ప్రభావం. కెనడాలో అత్యంత ప్రభావశీలంగా అభివృద్ధి చెందుతున్న జాబితాలో సిక్కులు ఉన్నారు. క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువుల తర్వాత సిక్కులు నాలుగో పెద్ద జనసంఖ్య కలిగిన వారిగా అవతరించారు. ప్రధానంగా ఒంటారియో, బ్రిటిష్ కొలంబియా, ఆల్బర్టాలో కేంద్రీకృతమై ఉన్నారు. పంజాబీ భాష కెనడాలో మూడో పాపులర్ భాషగా ప్రాధాన్యతను సంతరించుకుంది. నిర్మాణ రంగం, రవాణా, బ్యాంకింగ్ రంగాల్లో సిక్కులు కెనడా ఆర్థిక అభివృద్ధిలో భారీ సహకారం అందిస్తున్నారు. చాలామంది సిక్కులు హోటల్, రెస్టారెంట్, గ్యాస్ స్టేషన్ల వంటి వ్యాపారాలను విజయవంతంగా నిర్వహిస్తూ సిక్కులు శాశ్వత నివాసాన్ని పొందారు. పంతొమ్మిది వందల ఎనభైలో కేవలం ముప్పై ఐదు వేల మంది మాత్రమే శాశ్వత నివాసాన్ని కలిగి ఉండగా ఆ సంఖ్య ఇటీవలి కాలంలో అమాంతం పెరిగిపోయింది. రాజకీయంగా జస్టిన్ ట్రూడో రెండు వేల పదిహేను అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పెరిగింది. సిక్కు వర్గం నుంచే కేవలం నలుగురు మంత్రులను నియమించారు. కేంద్ర స్థాయిలో అత్యధిక వాటా ఈ వర్గానికి కేటాయించారు. సిక్కులు కెనడాలో ఇంతటి ప్రాధాన్యత కలిగిన వర్గంగా అభివృద్ధి చెందడానికి వారి గురుద్వారాలే కారణమని నిపుణులు చెబుతున్నారు. సిక్ ఫండ్స్ను గ్రాంట్ల రూపంలో వసూలు చేసి ఎన్నికల కోసం వాటిని ఖర్చు చేస్తున్నారు. కెనడాలోని మొత్తం మూడు వందల ఎనభై ఎనిమిది ఎంపీల్లో పద్దెనిమిది మంది ఎంపీలు సిక్కు వర్గానికి చెందిన వారు ఉన్నారు. అందులో ఎనిమిది సీట్లు పూర్తిగా సిక్కుల ఆధీనంగా ఉంటాయి. మరో పదిహేను సీట్లలో తమ ప్రభావం చూపుతున్నారు. ఈ కారణంగానే ఏ రాజకీయ పార్టీలు సిక్కులకు ఇంతటి ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.